ఓబులవారిపల్లె, గోవిందంపల్లె పంచాయతీలో జాతీయ రహదారి పక్కన భారీ పేలుళ్లతో నిర్వహిస్తున్న క్వారీ ద్వారా వెలువడే కాలుష్యంతో గ్రామంలో ప్రజలు రోగాల బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నామని కాపాడాలని గ్రామస్తులు శుక్రవారం అన్నమయ్య జిల్లా మైన్స్ ఏడి సుబ్రహ్మణ్యంతో మొరపెట్టుకున్నారు. గ్రామస్తుల ఫిర్యాదు మేరకు మైన్స్ ఏడి సుబ్రహ్మణ్యం కంకర క్వారీ క్రషర్లను పరిశీలించారు. సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ ఏపీఎండీసీ గనులను 500 మీటర్ల డేంజర్ జోన్గా ప్రకటించలేదని 10 సంవత్సరాలైందని, అయితే కూతవేటు దూరంలో ఉన్న కంకర క్వారీకి ఏ విధంగా అనుమతులు ఇచ్చారని ప్రశ్నించారు. బంఫర్ జోన్ ఏమీ లేకుండా వారిలో నిర్వహిస్తున్న భారీ పేలుళ్లకు జాతీయ రహదారిపై వెళ్తున్న ప్రయాణికులు గురవుతున్నారని, పేలుళ్ల కారణంగా క్రషర్తో, డంపింగ్తో కాలుష్యం ప్రబలి గ్రామ పంటలు, పొలాలు పూర్తిగా దెబ్బతిన్నాయని, కోలుకోలేని పరిస్థితుల్లో ఉన్నామని వాపోయారు. ఎన్నిసార్లు చెప్పినా కాలుష్య నివారణ కొరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదని ఆరోపించారు. ఇప్పుడైనా పరిశీలించి అధికారులు క్షేత్రస్థాయిలో చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరారు. ఏడీ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ గ్రామస్తుల ఫిర్యాదు మేరకు కంకర క్వారీ క్లషర్ను పరిశీలించామని, నిరుపేదలను ఉన్నతాధికారులకు తెలియజేస్తామని అన్నారు. కార్యక్రమంలో ఏపీఎండీసీ మైన్స్ మేనేజర్ గోపీనాథ్, గ్రామస్తులు, మాజీ ఎంపీటీసీ ఈశ్వర్ రాజు తదితరులు పాల్గొన్నారు.